ఆనంద దర్శన్ గురించి రాజేశ్వరరావుకి అంతా కూడా చెప్పేస్తుంది ఇక రాజేశ్వరరావు కోపంగా దర్శన్ దర్శన్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు దర్శన్ పరిగెత్తుకుంటూ రాజేశ్వరావు దగ్గరకు వస్తాడు ఏమైంది నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటాడు జరిగిందంతా కూడా అమ్మ చెప్పిందిరా ఏంట్రా ఈ గొడవలేంటి ఈ సమస్యలేంటి అన్నీ కూడా నీ వల్లే అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు సమస్యలు గొడవలు అన్ని వల్లేనని తెలుసు నాన్న అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు తెలిసి కూడా ఇంకా అలానే చేస్తున్నావా దర్శన్ అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు నాన్న సమీరను ప్రేమించాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక రాజేశ్వరరావు కోపంతో దర్శన్ పై చేయి ఎత్తి కొట్టకుండా చేయని కిందకి దించేస్తాడు రే ఏంట్రా పెళ్ళైన వాడు చెప్పాల్సిన మాటేనా ఇది అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు షమీరను ప్రేమించాను మర్చిపోలేకపోతున్నా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు నువ్వు షమీరను ప్రేమించావు తప్పనట్లేదు కాదనట్లేదు కానీ నీ భార్య స్థానంలోకి శరణ్య వచ్చింది అంటే ఇద్దరికీ దేవుడు రాసి పెట్టాడు షమీరకు హక్కు లేదనే కదా షమీరను జీవితంలోకి రాకుండా దేవుడు అడ్డుకుంది శరణ్య భార్య ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయి శరణ్యతో సంతోషంగా ఉండు దర్శన్ అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు శరణ్య మోసం చేసి జీవితంలోకి వచ్చింది నాన్న అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు నోర్ముయ్ దర్శన్ శరణ్య మోసం చేసి జీవితంలోకి వచ్చింది అంటున్నావా షమీర జీవితంలోకి మోసం చేసి రావాలనుకుంటుంది షమీర గురించి అన్ని విషయాలు తెలుసుకుని నీకు కరెక్ట్ కాదని శరణ్యను భారీగా ఇంటికి తీసుకొచ్చాను అని ఆనందపైరవి చెప్తూ ఉంటుంది అమ్మ షమీర గురించి నువ్వు అనుకున్న మాటలన్నీ కూడా తప్పమ్మా నువ్వు షమీర గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు అని దర్శన్ అంటూ ఉంటాడు అవునా అయితే నీకు షమీర గురించి ఏం తెలుసో చెప్పు సమీర బ్యాక్గ్రౌండ్ తెలుసా దర్శన్ అని ఆనంద బెరవి అడుగుతూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్ అని దర్శన్ ఆలోచించి తెలియదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు కనీసం సమీర పేరెంట్స్ ఎవరో తెలుసా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది దర్శన్ ఆలోచించి తెలియదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు సమీర గురించి మరి నీకు ఏం తెలుసు శరణ్య కుటుంబ విలువలు కలిగిన విశ్వనాథం అన్న ఇంట్లో పెరిగింది అలాంటి శరణ్య ఇంటికి కోడలుగా వస్తే ఉమ్మడి కుటుంబాన్ని నిలబెడుతుంది అందుకే శరణ్యను ఇంటి కోడలుగా తీసుకొచ్చాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అమ్మ ప్రేమకు ఇవన్నీ అవసరం లేదు తెలుసా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు దర్శన్ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో ఇక మీదట శరణ్యను ఇబ్బంది పెట్టకు సమీరను మర్చిపో శరణ్యతో సంతోషంగా ఉండు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అన్నదమ్ముల ఆప్యాయతతో తోటికూడల అనుబంధంతో ఉమ్మడి కుటుంబం ఎన్ని రోజులు నిలబడిందిరా దాన్ని ఇప్పుడు సమీరను తీసుకొస్తే ముమ్మడి కుటుంబం ఇలానే నిలబడి ఉంటుంది అనుకుంటున్నావా శరణ్య వల్ల మాత్రమే ఉమ్మడి కుటుంబం ఇలా నిలబడుతుంది అని ఆనంద భైరవే చెప్తూ ఉంటుంది నానా దర్శన్ అమ్మను నువ్వు కొత్తగా ఏం చూడట్లేదు నీకు ఎప్పటి నుంచో అమ్మ తెలుసు పెళ్ళైన రోజుల్లోనే మీ అమ్మ మాటను ఏ రోజు కూడా కాదనలేదు మీ అమ్మ ఏదైనా నిర్ణయం తీసుకుందంటే అది కరెక్ట్ అయి ఉంటుందని అభిప్రాయం నువ్వు కూడా ఆ అభిప్రాయంలోనే ఉండు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఆడది ఒక సమిధ ఆ సమిత ఏం చేయాలనుకున్నా కూడా వెనకాడదు కానీ శరణ్య మీ దగ్గర ఎందుకు తగ్గుంటుందో అర్థం చేసుకో దర్శన్ మాట విను నాన్న శరణ్యతో సంతోషంగా ఉండు అమ్మ ఎందుకు చెప్తుందో అర్థం చేసుకో అమ్మ మాటను జవదాటకు అని ఆనంద భైరవి రాజేశ్వరరావు ఇద్దరు కలిసి దర్శన్ చేతిని పట్టుకుని దర్శన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు ఆనంద భైరవి రాజేశ్వరరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక దర్శన్ ఒంటరిగా నిల్చుని ఆలోచిస్తూ అప్పుడు శరణ్య దర్శన్ ని చూసి శ్రీవారేంటి ఏదో ఆలోచిస్తున్నారు కాసేపు నవ్విద్దాం అని చెప్పి శరణ్య మనసులో అనుకుని ఫోన్ తీసుకుని దర్శన్కి ఎదురుగా కూర్చుంటుంది ఏ ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏం లేదు ఒక ఫోన్ మాట్లాడుకుందామని కూర్చున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది ఎవరికి ఫోన్ అని దర్శన్ అడుగుతూ ఉంటాడు అమ్మా నాన్నలకు అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక్కడే మాట్లాడాలా పక్కకు వెళ్ళి మాట్లాడుకోకూడదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు ఎక్కడ మాట్లాడుతూ అయితే ఏమైంది శ్రీవారు అని చెప్పి శరణ్య దర్శన్తో అంటూ ఉంటుంది ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది చూసారా అమ్మ నాన్నలకు నూరేళ్ళు ఐసు ఇలా అనుకుంటున్నాను లేదు అలా ఫోన్ చేసేసారని చెప్పి శరణ్య చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అమ్మ నాన్న మీకు నూరేళ్ళు ఐసు మీకు ఫోన్ చేసి గుడ్ న్యూస్ చెప్దాం అనుకుంటున్నాను మీరే చేశారు అని శరణ్య చెప్తూ ఉంటుంది గుడ్ న్యూసా ఏంటి అది అని చెప్పి విశ్వనాథం గీత అడుగుతూ ఉంటారు ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక విశ్వనాథం గీత ఇద్దరు కూడా షాక్ అయ్యి ఈ శరణ్య ఏంటి ఆయన పెళ్లి చేసుకుంటే గుడ్ న్యూస్ అంటావు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంది శరణ్యనే అని శరణ్య చెప్తూ ఉంటుంది రెండోసారి మెడలో తాళి కట్టారని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక విశ్వనాథం గీతకి ఏమీ అర్థం కాక గతంలో నీకు అల్లుడి గారికి పెళ్లి జరిగిపోయింది కదమ్మా మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకున్నా అంటారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు ఆ రోజు ఆయన మనస్ఫూర్తిగా మెడలో తాళి కట్టలేదంటమ్మా ఇప్పుడు ఆయన మెడలో మనస్ఫూర్తిగా తాళి కడతా అన్నారు అందుకే గుడికి తీసుకెళ్ళి మెడలో తాళి కట్టారు ఇక మీదట ఇద్దరం శివుడు పార్వతి రాముడు సీతలా కలిసి చిలక గోరింకల్లా ఉంటాము అని శరణ్య చెప్తూ ఉంటుంది కూడా అదే కావాలమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు సరే నాన్న ఉంటాను అని చెప్పి శరణ్య ఫోన్ కట్ చేస్తుంది ఏయ్ ఏయ్ అమ్మా నాన్నలకు ఫోన్ చేసి పెళ్లి విషయం చెప్పడం అవసరమా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు వాళ్ళకు కాకపోతే ఊరికి చెప్తానండి ఇద్దరం సంతోషంగా ఉంటే చూడాలనుకునేది వాళ్ళే కదా అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక దర్శన్ కోపంగా రూమ్లో నుంచి బయటికి వెళ్తాడు గుడిలో జరిగిన దానికి సమీర టెన్షన్ పడుతుందేమో బాధపడుతుందేమో సమీరకు ఫోన్ చేద్దాం అని దర్శన్ మనసులో అనుకుని సమీరకు ఫోన్ చేస్తాడు సమీర ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది ఇదేంటి ఫోన్ కట్ చేసింది కోపంతోనేమో మళ్ళొకసారి ట్రై చేద్దామని దర్శన్ మళ్ళొకసారి సమీరకు ఫోన్ చేస్తాడు ఇక సమీర ఫోన్ లిఫ్ట్ చేసి జరగాల్సిందంతా జరిగిపోయింది కదా మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నాం అని దర్శన్పై కోపడి ఫోన్ కట్ చేస్తుంది ఇక మరోవైపు రాజేశ్వరరావు ఒంటరిగా కూర్చుని ఆనంద భైరవి రాజేశ్వరరావు ఇద్దరూ కలిసి గోల్డెన్ డేస్లో దిగిన ఫొటోస్ని చూసుకుంటూ ఉంటాడు అప్పుడే ఆనంద భైరవి రూమ్లోకి వచ్చి ఏంటి అలానే ఫోటోల్ని చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఈ అందం అప్పుడు ఇప్పుడు అలానే చెక్కు చెదరుకుంటా ఉంది అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఏంటి శ్రీవారు కవితలుగా మారిపోతున్నాడు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది రోజు నిన్ను మొదటిసారిగా చూసిన రోజు ఆనంద భైరవి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక రాజేశ్వరరావు ఆనంద భైరవి ఇద్దరు కలిసి గతంలో మొదటిసారి కలుసుకున్నప్పుడు జరిగిన జ్ఞాపకాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు రాజేశ్వరరావు ఆనంద భైరవిని ఫాలో అవుతూ ఉంటాడు సడన్గా ఆనంద భైరవి ఒక దగ్గర ఆగుతుంది రాజేష్ కూడా ఒక దగ్గర ఆగిపోతాడు ఇక ఆనంద భైరవి రాజేశ్వరావుని చూస్తూ ఉంటుంది ఏంటి ఫాలో అవుతున్నారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అది అది అని రాజేశ్వరరావు అంటూ ఉంటే రోజు కాదు సంవత్సరం కాలంగా ఫాలో అవుతున్నారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది మిమ్మల్ని ఆరు నెలలుగా ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు కానీ ఒక అనాథను ట్రైలింగ్ చేస్తూ జీవితాన్ని వెల్లబుచ్చుకుంటూ దారి కోసం వెతుక్కుంటున్నాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది కూడా తోడుగా వస్తాను అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ప్రేమిస్తున్నాను అన్న చోట పెళ్లి చేసుకుంటాను అన్నారు గొప్పతనం ఏంటో అర్థం అయింది కానీ తోడుగా వస్తే మీరు ఇబ్బందులు పడతారని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది కుటుంబం కోడల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కోడలు ఎప్పుడు అడుగు పెడుతుందా అని ఎదురు చూస్తున్నారు ఆనంద భైరవికే ఇంటి కోడలు అయ్యే ఉంది పేరు రాజు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు రాజుగారు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది ఇక ఆ విషయాలను గుర్తు చేసుకుంటూ ఆనంద భైరవి రాజేశ్వరరావు కాళ్ళ మీద పడుకుని సంతోషపడుతూ ఉంటే రాజేశ్వరరావు కూడా ఆనంద భైరవిని అలానే చూస్తూ ఉంటాడు ఇక శరణ్య తన రూమ్ అంతా కూడా శోభనం కోసం అరేంజ్ చేసి శోభనం పెళ్లి కూతురులా రెడీ మంచం మీద పాల గ్లాస్తో కూర్చుంటుంది దర్శన రూమ్లోకి వచ్చి చూసి ఏంటి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏంటండి ఏం తెలియనట్టు అలా అడుగుతున్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది రోజు శోభనం అండి అందుకే పూలు పండ్లు స్వీట్స్తో రూమ్ అంతా కాస్త కొత్తగా అలంకరించాను అని సరైన చెప్తూ ఉంటుంది ఎవరిని అడిగి చేసావు ఇదంతా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఎవరిని అడగాలండి పందులు గారిని అడిగాను దేవమైన ముహూర్తం ఉందన్నారు అందుకే ఇదంతా అరేంజ్ చేశాను కాస్త కొత్తగా అని సరైన చెప్తూ ఉంటుంది అయితే నువ్వే చేసుకో అని దర్శన్ కోపంగా చెప్తూ ఉంటాడు శోభనం అంటే ఇద్దరు కలిస్తేనే కదండి అని చెప్పి సరైన అంటుంది అది ఎప్పటికీ జరగదు అని దర్శనం అంటాడు అదేంటండి ఉదయం మెడలో కట్టారు కదా అలానే మనసు మార్చుకుని దగ్గరకు తీసుకుంటారులే అని సరైన చెప్తూ ఉంటుంది అందరిలాంటి మొగాన్ని కాదు నువ్వు టెంప్ చేస్తే టెంప్ట్ అయిపోవడానికి అని దర్శనం అంటాడు నువ్వే పడుకో వెళ్తున్నా అని దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు అదేంటండి పడుకోమని మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది నువ్వు పైన పడుకో కింద పడుకుంటానని దర్శన్ కింద పడుకుంటాడు శరణ్య వెళ్ళి దర్శన్ పక్కన పడుకుంటు నువ్వేంటి ఎక్కడ పడుకున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఇందాకలా చెప్పాను కదండి శివపార్వతుల్లాగా సీతారాముల్లాగా ఇద్దరం కలిసి ఉంటామని భర్త అడుగు జాడల్లో నడవటమే భార్య గొప్పతనం అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది జిడ్డులా తయారవేంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు తాలి కట్టారు కదా తప్పదు అని శరణ్య అంటుంది ఇక దర్శన్ పక్కకు తిరిగి పడుకుని తన బెడ్షీట్ కప్పుకుంటాడు శరణ్య దర్శన్ దగ్గర నుంచి బెడ్షీట్ లాక్కుంటుంది దర్శన్ శరణ్య దగ్గర నుంచి బెడ్షీట్ లాక్కుంటాడు ఇక శరణ్య మళ్ళీ బెడ్షీట్ లాక్కుంటుంది అలా ఇద్దరు కూడా బెడ్షీట్ లాక్కుంటూ ఒకరి కళ్ళకి ఒకరు చూసుకుంటూ అలానే ఉండిపోతారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి